Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi assembly బరిలో జనసేన నియోజకవర్గ నాయకులు garikapati venkat నిలవబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా గరికపాటికి లైన్ క్లియర్ అయినట్లు అత్యంత విశ్వసనీయంగా అందిన సమాచారం. ఇక అధికారికంగా ప్రకటన వెలువడమే ఆలస్యం. అది కూడా 1-2 రోజుల్లో రావడం ఖాయమని తెలుస్తుంది. నియోజకవర్గ కేంద్రమైన Darsi లో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు నిర్వహించడం ద్వారా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన ఈ ఎన్ఆర్ఐ వెంకట్ అంతే ఘనంగా అసెంబ్లీ టికెట్ కోసం జనసేన జెండాతో వేట సాగించారు. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని తనదైన శైలిలో సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగారు. ఎవరూ ఊహించని రీతిలో ఎట్టకేలకు అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలవబోతున్నారు. garikapati venkat అనుచరుల్లో ఆనందోత్సాహాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ ఆశీస్సులతో రాజకీయ అరంగేట్రం చేయబోతున్న గరికపాటి వెంకట్కు మిత్రపక్షమైన తెలుగుదేశం, బీజేపీ పార్టీల నుండి సహకారం ఎలా ఉండబోతుందన్నది వేచి చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది. Darsi అసెంబ్లీ సీటు టీడీపీకేనంటూ ఆ పార్టీ పెద్దలు చెప్పుకుంటూ వచ్చారు. అయితే అనూహ్య రీతిలో జనసేనకు కేటాయించడం నియోజకవర్గ పరిధిలోని తెలుగుదేశం సీనియర్ నాయకుల స్పందన ఎలా ఉండబోతుందన్నది వేచి చూడాల్సిన మరో అంశంగా కనిపిస్తుంది.
Like, share, subscribe, and get notification.